నా పేరు గుడికందుల సత్యనారాయణ. మాది పుట్టకోట గ్రామం. పుట్టకోట గ్రామంలో ఉన్నటువంటి పుట్టకోటకి సంబంధించినటువంటి చెరువు ఏదైతే ఉందో అది కొంతకాలం రైతులు అనే వాళ్ళు వాళ్ళ పక్క ఉన్నటువంటి ఆ చెరువు శిఖం భూమిని ఆక్రమించి దున్నుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి అది కోట్ల రూపాయల విలువ చేసేటటువంటి ప్రాపర్టీ కనుక దాన్ని కొంతమందికి అమ్మారు రియల్ ఎస్టేట్ యజమానులకు. వాళ్ళు ఆ కోట్ల రూపాయల భూమిని కబ్జా చేసి ప్లాట్లుగా తయారు చేసి వాటిని అక్రమంగా అమ్మాలనేటటువంటి ప్లాన్లో ఉన్నారు. కనుక దీన్ని ప్రభుత్వము వెంటనే వారిపైన చర్యలు తీసుకొని అటువంటి ప్రజా సంబంధించినటువంటి ప్రజోపయోగకరమైనటువంటి భూమిని కాపాడాలని వెంటనే అధికారులు దాన్ని స్వాధీనపరచుకోవాలని మిమ్మల్ని కోరుతు కోరుతున్నాము.
మీరు మీ ప్రాంత ప్రజలతోటి మరి దీని మీద అందరితో సంతకాలు పెట్టించి అధికారులకు ఫిర్యాదులు ఇస్తారా?
మేము దానికి సంసిద్ధంగా ఉన్నాము. ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రజలు దాని మీద ఆక్యుపేషన్లో ఉన్నటువంటి దాన్ని ఆ భూమి ఏ చెరలోనైతే ఉందో ఆ చెరలో నుంచి బయటపడాలని అధికారులను కోరుతున్నారు.
మీరు ఏం పని చేయదలుచు ఇప్పుడు ఏం చేయదలుచుకున్నారు? దాని మీద ఒక ఫిర్యాదు రాపిస్తారా?
అధికార అధికారులకు రిప్రజెంటేషన్ రూపంలో కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి మూడు స్టేజీల్లో తగు ఫిర్యాదులు అందజేసి వారికి సమర్పించడం జరుగుతుంది.
ఎట్లా సంతకాలు ఎట్లా చేపిస్తారు?
సంతకాలు ఇంటింటికి వెళ్ళి వాళ్ళ దగ్గర సంతకాలు తీసుకొని చాటింపు ద్వారా గ్రామంలో సమాచారం ఇచ్చి ప్రజలందరికీ వారిని తగు చెరువుని కాపాడే విధంగా, మన ఆస్తి అయినటువంటి భూ భూమిని కాపాడే విధంగా వాళ్ళకి తెలిసే విధంగా చెప్పి వాళ్ళని సంసిద్ధం చేయడం జరుగుతుంది.
ఓకే ఓకే, మంచిది చేయండి. అది నిజంగా ప్రభుత్వ చెరువుని కబ్జా చేసిందే అయితే మా సమాచార హక్కు ప్రచార వేదిక సపోర్టు బిఎంఏపి యూట్యూబ్ ఛానల్ కూడా ఈ వీడియోని విడుదల చేస్తుంది, మీకు సపోర్ట్ చేస్తుంది. కానీ నీతి నిజాయితీగా మీరు దాన్ని నిర్వహించండి. నిజంగా అది కబ్జాకు గురైతే మీకు బెదిరింపులు ఇవన్నీ వస్తాయి. అయినా కూడా ప్రజల అండతోటి దాన్ని చేయండి.
మీ సపోర్ట్ కూడా మాకు ఎల్లప్పుడూ ఉండాలని మేము ఆశిస్తున్నాము. మీరు మీ సపోర్ట్ ద్వారానే మేము దాన్ని సాధిస్తామని మేము అనుకుంటున్నాము.
ఓకే, నా పేరు కోయింది వెంకన్న. నిజాయితీగా ఉండే వాళ్ళందరికీ నేను సహకరిస్తాను. ప్రజల ఆస్తులు ఆక్రమించే వాళ్ళకి ఎంతటి వాళ్ళైనా వాళ్ళకి వ్యతిరేకంగా నేను ఉంటానని మీకు మాటిస్తున్నాను.